చామంతి గార్డెన్లో కూర్చొని చదువుకుంటూ మాల్లో జరిగిన సంఘటన మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ చీర పట్టుకొని అక్కడికి వచ్చి, చామ్ చదువుకుంటున్నావా? నేను నిన్ను డిస్టర్బ్ చేయను, తీసుకో చామ్, ఇది తీసుకో అని ఇస్తూ ఉంటే, ఏంటి బాబు అది అని చామంతి అడుగుతూ ఉంటుంది. చీర చామ్, ఈ చీర రంగు నీకు చాలా బాగుంటుంది, నువ్వు కూడా ఈ చీరని ఇష్టపడ్డావు కదా, అందుకే నేను నీకోసం కొని తీసుకొచ్చాను, తీసుకో చామ్ అని ప్రేమ్ ఇస్తూ ఉంటే, అసలు మీరెందుకు బాబు నాకు ఈ చీర ఇస్తున్నారు? మీరు నాకు ఇవ్వటం కరెక్ట్ కాదు. అయినా ఇది మీ భార్య కోసం కొన్నానని మీరు అక్కడ చెప్పారు కదా, మరెందుకు నాకు ఇస్తున్నారు అని చామంతి నిలదీస్తూ ఉంటుంది. అంటే చామ్, ఇది నీకోసమే తీసుకున్నాను, కాకపోతే అక్కడ అబద్ధం చెప్పాను అని ప్రేమ్ చెప్తే, ఓ మీకు అబద్ధాలు ఆడటం అలవాటే కదా, ఎన్నిసార్లని ఇలా అబద్ధం ఆడుతూ ఉంటారు. అయినా మీ భార్యకని చెప్పి నాకు ఇవ్వటం కరెక్ట్ కాదు, అయినా నేను తీసుకోవటం కూడా అది పద్ధతి అనిపించుకోదు. వెళ్ళి మీకు కాబోయే భార్య ఆ నిషమ్మకి ఇచ్చేయండి. మీరు నా కోసం ఈ చీరని తీసుకున్నారు, సరే మీరు బిల్ పేమెంట్ చేయటం కూడా మీ ఇంట్లో వాళ్ళు చూసి ఏదో ఒక విధంగా నన్ను ఇరికించాలని చెప్పి ఆ చీరని తీసుకొచ్చి ఆ నిషమ్మ నా బాస్కెట్లో పెట్టేసింది, నన్ను అక్కడ దొంగం చేసి చూపించింది. ఇదంతా మీరు చీరని నాకు ఇవ్వటానికి కొనటం వల్లే కదా ఇలా జరిగింది. అయినా అప్పుడు అక్కడ ఏం చేశారు? ఈ చీరని మీరే కొన్నారని మళ్ళీ అబద్ధం చెప్పారు అని చామంతి అంటే, నిన్ను కాపాడడానికి అప్పుడు ఏం చేయాలో తెలియక అలా అబద్ధం చెప్పి కాపాడాను అని ప్రేమ్ చెప్తాడు. చూడు బాబు, అయినా మీరు మీరు అంతా ఒకటే కదా, నిషానే నా బాస్కెట్లో ఈ చీర పెట్టిందన్న విషయం మీకు తెలుసు, ఆ నిషా వాళ్ళకి తెలుసు. కానీ మీరు ఎందుకు వదినా చామంతిని ఇరికించటానికి మీరే తీసుకొచ్చి చామంతి బాస్కెట్లో ఈ చీరని పెట్టి చామంతిపై నింద వేస్తున్నారు. చామంతిపై దొంగతనం నేరం మోపకండి, చేసింది మీరేనని అందరి ముందు చెప్పారా? లేదే, వాళ్ళనే కాపాడడానికి నేనే కొన్నానని మీరు అబద్ధం చెప్పారు. అంటే వాళ్ళని కాపాడడం కోసమే మీరు అలా అబద్ధాలు చెప్పి వాళ్ళనే కాపాడారని నేను అనుకోవచ్చు కదా, ఇందులో నా కోసం అంటూ మీరు చేసిందేమీ లేదు అని చామంతి అంటే, అప్పుడు నిన్ను కాపాడాలని నేను అలా చేయాల్సి వచ్చింది, అంతేకాని నన్ను వాళ్లతో పోల్చి చూడకు అని ప్రేమ్ బతిమలాడుతూ ఉంటాడు. లేదు బాబు, వాళ్ళ తప్పుని మీరు బయట పెట్టి ఉంటే మీరు వాళ్ళు ఒకటి కాదని నేను కూడా అనుకునేవా దాన్ని, కానీ మీరు వాళ్ళని కాపాడడం కోసం మీపై నింద వేసుకున్నారు కదా, మరి నన్ను కాపాడడం ఎలా అవుతుంది? కానే కాదు, కాదు కాదు అని చామంతి అరుస్తూ ఉంటుంది. అది కాదు చామ్ అని ప్రేమ్ ఎంత చెప్తున్నా కూడా, మీరు చిన్నబాబు అంటే ఆకాశం, మీరు నేల దగ్గరికి రాకూడదు, మీరు ఎవరి కోసమైతే చీర కొన్నానని చెప్పారో వాళ్ళకే ఇచ్చేయండి అంటూ చామంతి వెళ్తుంది. చామంతి అలా మాట్లాడి వెళ్ళటంతో ప్రేమ్ చాలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే చామంతి కూడా తన ఇంట్లోకి వెళ్ళి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ప్రేమ్తో గడిపిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత చామంతి కాలేజ్కి రావటంతో అందరూ నోటీస్ బోర్డులో పేర్లు చూసుకుంటూ ఉంటారు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడగటంతో సెకండ్ సెమ్కు సంబంధించిన నేమ్స్ అన్నీ రిలీజ్ చేశారు. మన పేరు ఉందో లేదో చూసుకోవాలి కదా, అందుకే చూసుకుంటున్నాం అని చెప్పటంతో నా పేరు కూడా ఉందో లేదో చూసుకుంటానని చామంతి చూసుకొని అయ్యో నా పేరు లేదేంటి అంటే ఫీజు కట్టలేదా ఎలా ఇప్పుడు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే నిషా అక్కడికి వచ్చి ఏంటి చామంతి నోటీస్ బోర్డులో పేరు లేదని బాధపడుతున్నావా అని నిషా అడగటంతో అవును నిషమ్మ, నోటీస్ బోర్డులో నా పేరు లేదు అని చామంతి బాధపడుతూ ఉంటుంది. ఫీజు కట్టకపోతే నేము ఎందుకు ఉంటుంది? అయినా నువ్వు పని మనిషివి, చామంతి పూలో అవో ఇవో అమ్ముకుంటూ ఉండక నీకు ఈ లా కాలేజీ ఫీజులు కట్టడం ఇవన్నీ అవసరమా చెప్పు? ఇప్పుడు నువ్వు ఎలాగూ ఫీజు కట్టలేవు కాబట్టి పని చేసుకోవాల్సిందే. కాబట్టి ఇంటికి వెళ్ళి ఆ పని చేసుకో. నువ్వు బాగా పని చేసుకొని అక్కడ పేరు తెచ్చుకో, అంతేకాని ఇక్కడ లా కాలేజీలో పెద్ద పెద్ద చదువులు అవి ఇవి అంటూ నీకు అవసరమా అని నిషా నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో అయ్యగారు ఫీజు కట్టలేదు, నేను మాట్లాడదాం అనుకుంటే అమ్మగారు అడ్డుపడ్డారు, ఇప్పుడు ఎలాగైనా సరే ఇంటికి వెళ్ళి అడగాలి అని చామంతి అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య నోటీస్ బోర్డులో దాని పేరు చూసుకొని ఆ చామంతి పరుగులు పెడుతూ వస్తుంది, చూస్తూ ఉండండి. గిలగిలా కొట్టుకుంటూ అదే కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా కొట్టుకుంటూ వస్తుంది చూడండి అని రోజా ప్రేమర చెప్తూ ఉంటే అప్పుడే చామంతి పరుగులు పెడుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏయ్ ఆగవే అంటూ రమాదేవి అరుస్తూ ఉంటుంది. అయ్యో చెప్పండి అమ్మగారు వినపడలేదు అని చామంతి అంటే ఏంటే నోటీస్ బోర్డులో నీ పేరు లేదని పరుగులు పెడుతూ ఇక్కడికి వచ్చావా అని రమాదేవి అడగటంతో అవునమ్మగారు ఫీజు కట్టాలి, అయ్యగారితో మాట్లాడాలి అని చామంతి చెప్తూ ఉంటుంది. ఏంటే డబ్బులు గిబ్బులు అని మాట్లాడుతున్నావు, ఆ రోజు నేను 1,116 ఇచ్చినా కూడా అవసరం లేదు అని అంత పొగరుగా మాట్లాడావు కదా, ఈరోజు మరి మా డబ్బులు నీకు ఎందుకు అవసరం పడ్డాయి? అయినా ఒక్క పైసా కూడా మా నుంచి నీ ఫీజుకి డబ్బులు రానే రావు. అయినా నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నదానివి కదా, నీకెందుకులే మా డబ్బులు, మా దగ్గర నుంచి డబ్బులు ఆశించకు, నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నదాని కాబట్టి నీ ఫీజు డబ్బులు నువ్వే కట్టుకో అని రమాదేవి అంటే అవును గుళ్ళో మనం 516 ఇస్తున్నప్పుడు కూడా ఇది ఎంత పొగరుగా మాట్లాడింది, ఆత్మాభిమానం గల చామంతి మన నుంచి డబ్బులు తీసుకోదులేండి అత్తయ్య, ఇప్పుడు తన ఆత్మాభిమానంతోనే డబ్బులు సంపాదించుకొని ఫీజు కట్టుకుంటుంది అని రోజా అంటుంది. చూడు నువ్వు కాదు కూడదు అని అయ్యగారిని వెళ్ళి నువ్వు డబ్బులు అడిగావే అనుకో, అంటే నీ ఆత్మాభిమానం చచ్చిపోయినట్లే. కాబట్టి నువ్వు ఏం చేసి డబ్బులు కట్టుకుంటావో నీ ఇష్టం, ఒక్క పైసా కూడా మా నుంచి డబ్బులు రాదు, నువ్వు అడగటానికి వీల్లేదు అని రమాదేవి తేల్చి చెప్పేస్తుంది. కష్టపడి ఫస్ట్ సెమిస్టర్లో మంచి మార్కులు తెచ్చుకున్నావు కదా, ఇప్పుడు కూడా ఏదో ఒక విధంగా నువ్వే డబ్బులు కట్టుకో, అప్పుడు చామంతి ఆత్మాభిమానం గలది, చామంతి the great అని నా నోటితో నేనే చెప్తాను అని రమాదేవి చెప్తుంది. దాంతో చామంతి ఏడుస్తూ ఫీజు ఎలా కట్టాలా అని ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. ప్రేమ్ ఇదంతా చాటుగా మొత్తం వినేసి ఉండి చాలా బాధపడుతూ ఉంటాడు.
చీకటి పడిన తర్వాత చామంతి ఆలోచిస్తూ కారు దగ్గర నిలబడి ఉంటుంది. అప్పుడే చంద్రిక అక్కడికి వచ్చి, చూడు వెళ్ళి అయ్యగారిని అడుగు, ఏం కాదులే అని చంద్రిక చెప్తుంటే, వద్దత్తా అలాగైతే నా ఆత్మాభిమానం చచ్చిపోయినట్లే కదా, అడగనని చామంతి అంటుంది. సరే నా దగ్గర నేను దాచుకున్న కమ్మలు ఉన్నాయి, వాటిని ఇస్తాను, వాటిని అమ్మేసుకో, ఆ డబ్బులతో నువ్వు ఫీజు కట్టేసేయ్ అని చంద్రిక అంటుంది. వద్దత్తా, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో చెప్పలేని పరిస్థితి కదా, కాబట్టి నీకు ఉన్నవి ఆ జత కమ్మలు మాత్రమే, నీ దగ్గరే పెట్టుకో అత్త అని చామంతి అంటుంది. నాకు ఇప్పటికిప్పుడు డబ్బులకి అవసరం ఏమీ రాదులేమ్మా, నేను చెప్పేది విను అని చంద్రిక ఎంత చెప్తున్నా కూడా ఇప్పుడు నాకు ఈ కష్టం వస్తుందని నువ్వు ముందే ఊహించావా అత్త? కష్టం వచ్చి పడింది కదా, అలాగే ఎప్పుడు ఏమొస్తుందో చెప్పలేని పరిస్థితి, ఏదో ఒకటి చేసి నేనే కట్టుకుంటానులే అత్త అని చామంతి అంటుంది. మరి ఎలా కట్టుకుంటావు చామంతి అని చంద్రిక ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికొచ్చి చామ్ చామ్ అని పిలుస్తూ ఉండటంతో ఏంటి బాబు అంటూ చామంతి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఫీజు గురించి ఆలోచించకు, ఆ ఫీజు డబ్బులు నేను కట్టేస్తాను అని ప్రేమ్ అంటే, అవసరం లేదు బాబు, మీరు కట్టటము మళ్ళీ అమ్మగారికి తెలియటము మళ్ళీ ఏదో ఒకటి నన్ను అనటము ఇదంతా అవసరమా అని చామంతి అంటుంది. అసలు నేను ఫీజు కడుతున్నట్లు అమ్మకి తెలిస్తే కదా చామంతి, ప్లీజ్ చామ్ కాదనకు, నేను డబ్బులు కట్టేస్తాను అని ప్రేమ్ అంటే, మీరు చెప్పాల్సిన అవసరమే లేదు, చెప్పేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, కాబట్టి అమ్మగారికి తెలుస్తుంది, ఈ బాధలన్నీ నాకు అవసరం లేదు, మీరు కట్టను అవసరమే లేదు, నా దారి నన్ను వదిలేయండి అని చామంతి అరుస్తూ ఉంటుంది. నేను నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోవటం లేదు చామ్, ఇప్పుడు నేను ఫీజు డబ్బులు కట్టకూడదు అంతే కదా, సరేలే చామ్ నేను కట్టనులే అని ప్రేమ్ చెప్తాడు. నేను ఫీజు డబ్బులు కడతాను కడతాను అని చెప్తున్న ప్రేమ్ ఒక్కసారిగా సరేలే నేను కట్టనులే అని చెప్పటంతో చామంతి చాలా షాకింగ్గా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. మరి చామ్ని ప్రేమ్ ఎలా ఒప్పిస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.